దారి మైసమ్మ ఆలయాల మూకుమ్మడి కూల్చివేత ఘటన గోదావరిఖనిలో పెను దుమారాన్ని చెలరేపుతోంది.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రహదారిపైన ప్రక్కన ఉన్న సుమారు 46 మైసమ్మ ఆలయాలను గత బుధవారం అర్ధరాత్రి దాటాక అధికారులు మూకుమ్మడిగా కూల్చివేశారు. రహదారి భద్రత దృష్ట్యా ఈ చర్యలు చేపట్టాల్సి వచ్చిందని కార్పొరేషన్ శాఖ అధికారులు ఒక ప్రకటనలో విడుదల చేశారు. హిందువులు భక్తికి, విశ్వాసానికి ప్రతీకగా భావించే ఆలయాలను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారులు అర్ధరాత్రి కూల్చివేయడంపై హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. అధికారులు అవలంబించిన ఈ దుర్మార్గ వైఖరిని ఖండిస్తూ నిరసన, ఆందోళన కార్యక్రమాలు చేపట్టాయి. బాధ్యులైన అధికారులపై చర్యలు చేపట్టి కూల్చివేసిన ఆలయాలను అదే ప్రదేశంలో పునర్నిర్మించాలని డిమాండ్ చేశాయి. స్థానికంగా కలకలాన్ని సృష్టించిన ఈ ఘటన క్రమంగా రాజకీయ రంగు పులుముకుంటుంది. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కనుసన్నలోనే ఆలయాల కూల్చివేత జరిగిందని బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. ఈ ఘటనకు నైతిక బాధ్యత వహించి ఎమ్మెల్యే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని, తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేసి ఆలయాలను పునర్నిర్మించేంత వరకు ఉద్యమాలను కొనసాగిస్తామని ప్రకటించారు. అయితే అధికారులు అత్యుత్సాహంతో ఈ తప్పిదానికి పాల్పడ్డారని, స్థానిక ఎమ్మెల్యేకు ఈ ఘటనకు ఎలాంటి సంబంధం లేదని అధికార పార్టీ నాయకులు చెబుతున్నారు. బాధ్యులైన అధికారులపై చర్యలు చేపట్టడంతో పాటు ఆలయాల పునర్నిర్మాణానికి ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. అర్ధరాత్రి 46 దేవాలయాలను కూల్చివేయడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఆలయాలను కూల్చివేయడంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తీవ్రంగా స్పందించారు. స్థానిక అధికారులతో ఫోన్లో మాట్లాడి ఆగ్రహం వ్యక్తం చేశారు. 48 గంటల్లో కూల్చివేసిన ఆలయాలన్నింటినీ యథాస్థానంలో పునర్నిర్మించాలని, లేదంటే రోడ్డుకు అడ్డంగా ఉన్న దర్గాలను తొలగించాలని అల్టిమేటం జారీ చేశారు. తాను గోదావరిఖని రావాల్సిన పరిస్థితి వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. దీంతో స్థానిక అధికారులు ఏం చేయాలనే విషయంపై తర్జన భర్జన పడుతున్నారు.